Right, degrees of comparison అని పిలుస్తాం మనం ఇంగ్లీష్ గ్రామర్లో. ఎనీవే, ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే అడ్జెక్టివ్. అడ్జెక్టివ్స్ అంటే ఏంటి అంటే the words, adjectives are the words that describe noun or pronoun, that describe or modify noun or pronoun. అది డెఫినేషన్. డెఫినేషన్తో మనకు అవసరం లేదు. సింపుల్గా చెప్పాలంటే ఏంటిదంటే, ప్రభాస్ అనే ఒక పర్సన్ ఉన్నాడు, నౌన్. ప్రభాస్ అంటే నౌన్, ఓకే, అంటే నామవాచకం. నౌన్ అంటే నథింగ్ బట్ నామవాచకం. అతను ఎలా ఉన్నాడు, పొడుగ్గా ఉన్నాడా, స్ట్రాంగ్గా ఉన్నాడా, బలంగా ఉన్నాడా, ఇవన్నీ లక్షణాలని ఏదైతే చెప్తుందో అదే అడ్జెక్టివ్, అంతే. ఒక సినిమా ఉంది, అది చెత్తగా ఉందా, బాగుందా, ఇంకా డిఫరెంట్గా ఉందా, ఇలా ఇవన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేదే అడ్జెక్టివ్. అయితే మనకి వర్బ్స్ ఏ వర్బ్స్ ఏ విధంగా ఉంటాయో V one, V two, V three అని, ఇక్కడ మనకి A one, A two, A three ఉంటాయి. అంటే adjective number one, number two, number three. ఎందుకు ఇట్లా ఉంటాయంటే, మనము కొన్నిసార్లు ఒక పర్సన్ని ఇంకొక పర్సన్ ఇద్దరి మధ్యలో పోలిక తీసుకొస్తాం. ఇంకా కొన్నిసార్లు ఒక పర్సన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్తో కంపేర్ చేస్తూ ఉంటాం, రైట్? ఒక పర్సన్ని గ్రూప్ ఆఫ్ పీపుల్తో కంపేర్ చేసినప్పుడు ఒకలాగా ఉపయోగిస్తాము, లేదా ఇద్దరు పర్సన్స్ మధ్యలో కంపేర్ చేసినప్పుడు ఇంకొక విధంగా ఉంటుంది. వాటికి మనకి అడ్జెక్టివ్స్ కావాలి. ఓకే, ఇక్కడ A one, A two, A three అని ఉపయోగించడం జరుగుతుంది. అయితే ఇవన్నీ ఏం చెప్తుంది అనుకున్నాము, విశేషణం అని అని చెప్తాం. అడ్జెక్టివ్ అంటే తెలుగులో విశేషణం, అంటే ఒక నౌన్ యొక్క క్వాలిటీస్ని డిస్క్రైబ్ చేసేదాన్ని మనం అడ్జెక్టివ్ అని చెప్పవచ్చు. ఓకే, సో అది ఏ విధంగా మనం ఎగ్జాంపుల్స్ని డిస్కస్ చేయాలి అనేది చూద్దాం. అంతకంటే ముందు కొన్ని ఇక్కడ టాల్ అంటే పొడుగు, ఇంకా ఎక్కువ పొడుగు అంటే టాలర్, మొత్తం అందరికంటే ఎక్కువ పొడుగు అంటే టాలెస్ట్. ఓకే, ఇక్కడ షార్ట్ అంటే చిన్నగా ఉండడం, షార్టర్ అంటే ఇంకా చిన్నగా, షార్టెస్ట్ అంటే ఇంకా చిన్నగా. ఇక అల్టిమేట్గా బిగ్ అంటే పెద్ద, బిగ్గర్ అంటే ఎక్కువ పెద్దగా, బిగ్గెస్ట్ అంటే ఇక మొత్తం పెద్దది అన్నమాట, రైట్? అంటే ఇక్కడ కంపారిజన్ ఏంటి, ఇద్దరి మధ్యలో కంపేర్ చేసినప్పుడు ఇవి రెండు సరిపోతాయి. మామూలుగా ఒక పర్సన్ని ఇంకా మొత్తం పర్సన్స్తో కంపేర్ చేసినప్పుడు మనకి అది అడ్జెక్టివ్ నెంబర్ త్రీ అవసరం వస్తుంది. ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇక్కడ తమన్నా కంటే అనుష్క పొడుగ్గా ఉంటుంది అనేది ఉంది, రైట్? పొడుగ్గా ఉంటుంది, ఉంది, of course not a problem. Anushka పొడుగ్గా ఉంది అని చెప్పడానికి ఎవరికంటే, తమన్నా కంటే. ఇక్కడ కంటే అనేది ఎందుకు వస్తుంది అంటే ఇద్దరిని కంపేర్ చేస్తున్నాం కాబట్టి. కంటే అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమని చెప్తాము, దాన్. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు కొందరు, then అంటే అప్పుడు, దాన్ అంటే కంటే అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, టిహెచ్ఈఎన్ then అంటే అప్పుడు అని అర్థం. ఇక్కడ దాన్ అంటే కంటే అని మీనింగ్ వస్తుంది. అదొకటి క్లియర్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ అనుష్క Is taller ఎవరికంటే దాన్ తమన్నా. సింపుల్, చాలా సింపుల్గా మనం సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ ఇద్దరి మధ్యలో కంపేర్ చేస్తున్నాం హైట్ని, రైట్? ఇక్కడ తమన్నా కంటే ఎవరు పొడుగ్గా ఉంటారు అని అని చెప్పాలంటే అనుష్క. సో అప్పుడు ఏం చేస్తున్నాను, ఇద్దరి మధ్యలో కంపారిజన్ తీసుకొని అనుష్క ఈజ్ ఉంది, ఉంటుంది, right? Anushka is taller than Tamannaah, Tamannaah కంటే అనుష్క పొడుగ్గా ఉంటుంది అని చెప్పడానికి. ఓకే, ఇక్కడ ఇంకొకటి, బల్లాల దేవుని కంటే బాహుబలి స్ట్రాంగ్గా ఉంటాడు అని చెప్పాలి. ఇక్కడ కంపారిజన్ ఎవరి మధ్యలో వస్తుంది? బల్లాల దేవుడు అండ్ బాహుబలి మధ్యలో వస్తుంది. ఇందులో స్ట్రాంగ్గా ఉండేది ఎవరు? బాహుబలి. ఎవరికంటే? బల్లాల కంటే స్ట్రాంగ్గా బాహుబలి ఉంటాడు. కాబట్టి స్ట్రాంగ్ అనేది అడ్జెక్టివ్ నెంబర్ వన్ అయితే స్ట్రాంగర్ అనేది అడ్జెక్టివ్ నెంబర్ టూ. అప్పుడు ఏం చెప్తాము? Baahubali is stronger, Baahubali is stronger ఎవరికంటే? దాన్ బల్లాల దేవ, రైట్? బల్లాల దేవ కంటే బాహుబలి స్ట్రాంగ్గా ఉంటాడు అని చెప్పడం. అప్పుడు ఏంటి ఈ విధంగా చెప్పొచ్చు, Baahubali is stronger than Bhallala Deva, right? అలాగే ఇంకొక example, Nithya is shorter than Kajal. Nithya Menen షార్ట్గా ఉంటుంది, కాజల్ కంటే నిత్య షార్ట్గా చిన్నగా ఉంటుంది అని చెప్పడానికి. సో కంపేర్ చేస్తున్నాం ఈ విధంగా, ఎవరికంటే చిన్నగా ఉంటుంది? కాజల్ కంటే. అంటే దీన్నే ఇంకొక విధంగా చెప్పొచ్చు, కాజల్ నిత్య కంటే పొడుగ్గా ఉంటుంది అని చెప్పడానికి Kajal is taller than Nithya. Anyway, ఈరోజు మనం ఒక వన్ సైడెడ్లో డిస్కస్ చేస్తున్నాం. ఇవే సెంటెన్సెస్ని మనం ఇంకో విధంగా కూడా రాయొచ్చు, అది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. సో ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అలాగే మనం సీఎంలను కంపేర్ చేస్తుంటాం మనం. ఏంటి అంటే బాబు కంటే జగన్ బెటర్, లేదా జగన్ కంటే కేసీఆర్ బెటర్, ఇలా ఏదైనా చెప్పండి. అలాంటప్పుడు ఏమని చెప్పొచ్చు? K C R is better than Jagan అంటే కేసీఆర్ కంటే సారీ జగన్ కంటే కేసీఆర్ బెటర్ అని చెప్పడానికి, రైట్? అదేవిధంగా ఇంకా మనం సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేసుకోవచ్చు. ఎలా? బాబు కంటే జగన్ బెటర్ అని చెప్పాలనుకోండి, Jagan is better than Babu, right? ఇలా. లేదా జగన్ కంటే కేసీఆర్ బెటర్ అంటే K C R is better than Jagan, లేదా జగనే కేసీఆర్ కంటే బెటర్ అంటే Jagan is better than K C R. ఇలా మనం చాలా క్వైట్ ఆఫెన్గా మన కాన్వర్సేషన్స్లో డిస్కస్ చేస్తుంటాం ఎగ్జాంపుల్స్. ఓకే, అలాగే ఇక్కడ ఇంకొకటి మనకి మ్యాథ్స్లో చిన్నప్పటి నుంచి మనం చూస్తుంటాం. ఇది చూడండి, ఇక్కడ ఈ సింబల్ మనకు తెలుసు. ఇది చూడగానే మనకి ఎలా దాన్ని చదువుతామంటే five is greater than three అంటే మనకి మ్యాథ్స్లో మనం చదువుకొని ఉన్నాం five is greater than three అంటే దాన్ని ఇంగ్లీష్లో అది ఏంటి అంటే కంపారిజన్, degrees of comparison అన్నమాట. కాకపోతే అది మనకు తెలియకపోవచ్చు. సో ఇది ఏ విధంగా చెప్తాం మనం? Five is greater than three అంటే మనకు తెలియకుండానే degrees of comparison ఇన్ని రోజులు యూజ్ చేస్తున్నాం ఎనీవే. సో ఇలా అంటే ఫైవ్ కన్ త్రీ కంటే ఫైవ్ అనేది గ్రేట్ అని చెప్పడానికి five is greater than three ఇట్లా. సో ఇంకా మీరు lots of examples you can frame on your own.
Ganges is longer than Godavari, Godavari కంటే గంగా పొడుగైన పొడుగైన నది అని చెప్పడానికి ఇలా. ఓకే, అలాగే ఇంకా చూడండి, K G F is better than Baahubali అంటే బాహుబలి కంటే కేజీఎఫ్ బెటర్గా ఉంటుంది అని, రైట్? ఇంకా lot more examples. Netflix is better than Amazon Prime, Netflix Amazon Prime కంటే నెట్ఫ్లిక్స్ బెటర్గా ఉంటుంది అని చెప్పడానికి. ఓకే, అలాగే ఇంకా చూడండి, ఫోన్స్ ఉంటాయి మనకి. Samsung Samsung is better than M I, M I కంటే శాంసంగ్ బెటర్ అని చెప్పడానికి. అలాగే బైక్స్ తీసుకోండి, like Pulsar is better than Yamaha, whatever, ఇలా చెప్పుకోవచ్చు. ఇంకా కెమెరా తీసుకోండి, Sony is better than Samsung, right? Samsung కంటే సోనీ బెటర్ అని చెప్పడానికి. ఇంకా whatever the fashions you can take, you know movies you can take, whatever you can take, you can compare between the two things అన్నమాట. రెండు విషయాల్ని కంపేర్ చేసినప్పుడు ఈ విధంగా మనం అడ్జెక్టివ్స్ని ఉపయోగిస్తాం. అడ్జెక్టివ్.